Friends, welcome to our channel. ఈ రోజు వీడియో వచ్చేసి AP housing scheme సంబంధించి మనకి గత ప్రభుత్వాల నుంచి అప్లై చేసినటువంటి హౌసింగ్ సంబంధించి రిజిస్ట్రేషన్ నెంబర్ తెలుసుకోవాలన్నా, అలాగే మీకు సంబంధించి మీ యొక్క డేటా అనేది తెలుసుకోవాలన్నా ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, ఎవరి దగ్గరికి వెళ్లకుండా సొంతంగా మన మొబైల్ ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో రీసెంట్ గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంది మేము అప్లికేషన్ ఇచ్చాము, సో మాకు ఐడి నెంబర్ అనేది చూపించడం లేదు, సో ఐడి నెంబర్ అనేది రాలేదు అని చెప్పేసి అంటారు. అంటే ఐడి నెంబర్ రావాలంటే మీకు శాంక్షన్ ఆర్డర్ అనేది వస్తుంది అనమాట. అప్పుడు వచ్చినప్పుడు మీకు ఐడి నెంబర్ క్రియేట్ అవ్వడం జరుగుతుంది. సో మీరు అప్లై చేసిన వెంటనే, సబ్మిట్ చేసిన వెంటనే మీ యొక్క అప్లికేషన్ అనేది ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబరు ద్వారా మీ యొక్క డేటా అనేది కనుక్కోవచ్చు అనమాట. అలాగే మనకి గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హౌస్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క డేటా కూడా మనం తెలుసుకోవచ్చు అండి. ఎలా తెలుసుకోవాలి, ఎక్కడ తెలుసుకోవాలి, ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో మనకి ప్లే స్టోర్ లో ఉమాంగ్ యాప్ అని చెప్పేసి ఒక యాప్ ఉందండి. సో యాప్ లో మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని చెప్పేసి 2024 పల్స్ సర్వే అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఆప్షన్ ద్వారా మనము మన యొక్క హౌసింగ్ సంబంధించి ఎప్పుడైనా మీరు అప్లై చేసి ఉండొచ్చండి. సో 2011 నుంచి కావచ్చు, సమ్ ఏ గవర్నమెంట్ నుంచి అయినా మీరు అప్లై చేసిన వాళ్ళు కావచ్చు. అలాంటి వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ ఐడి నెంబర్ ఉంటే గిన మీ యొక్క హౌసింగ్ సంబంధించి డీటెయిల్స్ మొత్తం మనం తెలుసుకోవచ్చు. ఎంత అమౌంట్ పడింది, సో వీళ్ళకి రిజెక్ట్ చేశారా, ఇంకా వీళ్ళ యొక్క హౌస్ అనేది నిర్మించుకోవడానికి అవకాశం ఉంది. కొంతమంది అప్లై చేసి ఉంటారు కానీ ఇల్లు అనేది నిర్మించుకోలేకపోవచ్చు. సో అలాంటి వాళ్ళ డేటా అనేది అట్లే క్లియర్ గా చేయకుండా అట్లే ఉంటుంది అనమాట. సో అలాంటి వాళ్ళు మళ్ళీ చేసుకోవడానికి అవకాశం ఉందా, సో మీ డేటా అనేది ఆన్లైన్ లో ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవచ్చు. అలాగే కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే కొత్తగా అప్లై చేసారో వాళ్ళు కూడా మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది వచ్చింది. సో రిజిస్ట్రేషన్ నెంబర్ ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి కూడా వీడియోనే చేశాను. సో మనకి గ్రామ సచివాలయంలో అప్లై చేసినటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ ఏపీతో రావడం జరుగుతుంది. సో అలాగే మనకి ఇక్కడ ఒక ఐడి అయితే వస్తుంది. ఐడి ద్వారా మన యొక్క స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు అనమాట. సో అంటే డీటెయిల్స్, పూర్తి డీటెయిల్స్ మన యొక్క హౌస్ యొక్క ఫోటోతో సహా మనం డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో జియో ట్యాగింగ్ చేసింటారు అనమాట. ఆ జియో ట్యాగింగ్ తో సహా మనం తెలుసుకోవచ్చు అండి. ఆ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అని మీకు మనస్ఫూర్తిగా అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరైతే ఇల్లు సపోజ్ ఇప్పుడు ఈ కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్మించుకుంటున్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే గత ప్రభుత్వాల ద్వారా ఇల్లు నిర్మించుకోవాలని చెప్పేసి ఎవరైతే ఆన్లైన్ లో చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క డేటా కూడా ఎట్లా తెలుసుకోవాలని చెప్పి చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు. అది కూడా మీరు తెలుసుకునే విధంగా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వాళ్ళకు కూడా షేర్ చేయడం ద్వారా మీరు వాళ్ళకి ఉపయోగపడినట్టు ఉంటుంది. అలాగే ఇంకా 10 మందికి ఇన్ఫర్మేషన్ తెలియజేసిన వాళ్ళగా నేను భావిస్తున్నాను. సో ముఖ్యంగా ఈ హౌసింగ్ సంబంధించి మనము రిజిస్ట్రేషన్ ఐడి నెంబర్ లేకపోయినా కనుక్కోవచ్చు. ఎలా కనుక్కోవాలని చెప్పేసి చూపిస్తాను. అలాగే ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారా ఏ విధంగా ట్రాక్ చెక్ చేయాలని కూడా మీకు చూపిస్తాను. సో మనం లేట్ చేయడం టాపిక్ కూడా let's go.
So friends, first of all మీరు గూగుల్ క్రోమ్ లో ఉమంగ్ యాప్ అని చెప్పేసి టైప్ చేయండి. టైప్ చేసి ఇక్కడ లాగిన్ రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. సో మీ యొక్క మొబైల్ నెంబర్ ద్వారా ఆల్రెడీ నేను లాగిన్ అయ్యానండి. సో మీరు సైన్ అప్ అవ్వాల్సి ఉంటుంది. సో ఎలా లాగిన్ అవ్వాలని చెప్పేసి ప్రీవియస్ లో వీడియో చేసి ఒకసారి చూడండి. సో నేను మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ మనం సెట్ చేసుకుంటే పిన్ నెంబర్ అనేది ఇక్కడ 6 అంకెల పిన్ నెంబర్ అనేది ఎంటర్ చేసి సైన్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. సో సైన్ ఇన్ అయిన వెంటనే మరొకసారి మనకి మన యొక్క మెయిల్ ఐడి అయితే రావడం జరుగుతుంది. సో ఏ మెయిల్ ఐడి ద్వారా మీరు లాగిన్ అని చెప్పేసి అడుగుతుంది. ఆ మెయిల్ ఐడి క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ మరొకసారి పిన్ నెంబర్ అయితే అవుతుందండి. సో పిన్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సో పిన్ నెంబర్ ఎంటర్ చేసి సైన్ ఇన్ అని క్లిక్ చేసిన వెంటనే మనకి ఓటీపీ అయితే వస్తుందండి. సో ఆ ఓటీపీ అనేది ఇక్కడ మనము ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఓటీపీ అనేది మన రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో వాటికి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసి ఇక్కడ వెరిఫై మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో వెరిఫై మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ సైన్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. సో సైన్ ఇన్ అయిన వెంటనే ఈ విధంగా అయితే రావడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకి ఉమంగ్ యాప్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మన యొక్క హౌసింగ్ సంబంధించిన డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. సో పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మనం చూద్దాము. సో ఇక్కడ మీకు ఓకే మీద క్లిక్ చేయండి. సో మీకు అలో అనేది ఇవ్వాలి. సో అలో ఇచ్చిన వెంటనే మనకి ఇక్కడ ప్రాసెసింగ్ అయితే జరుగుతుంది. రిక్వెస్ట్ ప్లీజ్ వెయిట్ అని చెప్పేసి. సో ఈ విధంగా మనకి కంటిన్యూ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో లోడింగ్ తీసుకుంటుందండి. సో లోడింగ్ తీసుకున్న వెంటనే ఈ విధంగా అయితే మనకి రావడం జరుగుతుంది. ఇక్కడ సెర్చ్ బార్ లో ప్రధానమంత్రి ఆయుష్ యోజన అనేది టైప్ చేయొచ్చు, లేకుంటే PMAYG అని చెప్పేసి మీరు టైప్ చేయొచ్చు అనమాట. సో మనం ఈ డాక్యుమెంట్ ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి డేటాలో సెర్చ్ బార్ లో PMG అని చెప్పేసి నేను క్లిక్ చేసి మీకు చూపిస్తాను. సో ఎప్పుడైనా మనం అప్లై చేసినటువంటి ఐడి నెంబర్ అనేది తెలుసుకోవచ్చు అండి. సో రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఉండాలి మనకి, మన యొక్క పేరు మీద హౌసింగ్ అనేది శాంక్షన్ అయిందా అని చెప్పేసి కూడా తెలుసుకోవచ్చు. సో నేను ఇక్కడ PMG అని చెప్పేసి క్లిక్ చేసిన వెంటనే సెర్చ్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఒక ఆప్షన్ అయితే వస్తుందండి. సో ఈ ఆప్షన్ మీద ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ అని చెప్పేసి వస్తుంది. ఈ ఆప్షన్ ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఈ విధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ అని చెప్పేసి బెనిఫిషరీ డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ మనకి FTO torque చాలా ఆప్షన్స్ వస్తాయి. బెనిఫిషరీ స్టేటస్ మీద క్లిక్ చేస్తే డీటెయిల్స్ మీద ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే అడుగుతుందండి. సో నేను రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది నా దగ్గర ఉంది కాబట్టి నేను ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. అంటే రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా మీకు ఏ విధంగా తెలుసుకోవాలి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఇక్కడ చూడండి, మనకి పర్సనల్ డీటెయిల్స్ అయితే రావడం అవుతుంది. సో రిజిస్ట్రేషన్ నెంబర్, బెనిఫిషరీ యొక్క పేరు, బెనిఫిషరీ యొక్క ఫాదర్ నేమ్, అలాగే మనకి ఇక్కడ డేటా మొత్తం కేటగిరీ రావడం జరుగుతుంది. అలాగే మనకి ఎప్పుడు అప్లై చేశారు అనేది, హౌసింగ్ శాంక్షన్ అనేది అయిందా లేదా స్టేటస్ అనేది కూడా ఇక్కడ మనకి క్లియర్ గా చూడండి. హౌస్ స్టేటస్ అని చెప్పేసి ఉంది కదా. సో హౌసింగ్ స్టేటస్ అని శాంక్షన్ అని చెప్పేసి రావడం అండి. సో రిజిస్ట్రేషన్ అనేది 2021-22 సంబంధించి మీకు చూపిస్తే ఈ విధంగా చెక్ చేసుకోవచ్చని. సో ప్రజెంట్ గా కుటుంబ ప్రభుత్వం అప్లై చేసినటువంటి నెంబర్ అయితే లేదు కాబట్టి మీకు చూపించడానికి లేదు. మీరు కూడా ఈ విధంగా చెక్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు డీటెయిల్స్ అనేది రావడం అవుతుంది. సో అకౌంట్ అనేది ఫీడ్ అవ్వడం జరుగుతుంది, మన యొక్క అకౌంట్ డీటెయిల్స్ అనేది ఫీడ్ అవ్వడం జరుగుతుంది. సో అకౌంట్ కూడా వెరిఫై అవ్వడం అనేది స్టేటస్ అనేది. సో మనకి ఇక్కడ NRJ job card number కూడా చూపిస్తుందండి. సో ఏ బ్యాంక్ ఇచ్చారని చెప్పేసి కూడా చూపిస్తుంది. So NRGS job card number ఎందుకు ఉండాలంటే మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి 30,000 రూపాయలు అయితే ఎన్ఆర్జీఎస్ కింద వేయడం జరుగుతుంది. సో మరోసారి ఇక్కడ మనకి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. సో మనకి చూడండి, ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్ నెంబర్, అలాగే ఏ బ్యాంక్ అని చెప్పేసి, ఇక్కడ మనకి స్కీమ్ అనేది ఏదని చెప్పేసి, అలాగే ఎంత అమౌంట్ ఇస్తారని చెప్పేసి 1,20,000 అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మనకి అమౌంట్ 1,20,000 అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో మనకి అన్ని డీటెయిల్స్ అనేది ఇక్కడ ఈ విధంగా రావడం జరిగింది. శాంక్షన్ చేసిన డేట్ అనేది 23/12/2022 అయితే శాంక్షన్ అవడం జరిగింది. సో మీకు ఎగ్జాంపుల్ గా చూపిస్తాను, మీరు ఈ విధంగా చెక్ చేసుకుంటారని చెప్పేసి. సో మరోసారి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. సో నెక్స్ట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఇన్స్టాల్మెంట్ మనకి ఎంత అమౌంట్ పడింది అని చెప్పేసి కూడా మన యొక్క ఐడి నెంబర్ అనేది ఇక్కడ చూపిస్తుంది. అమౌంట్ అనేది ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ గా 5,000 రూపాయలు అయితే వీళ్ళకి రావడం జరిగిందండి. సో మనకి డేట్ తో సహా ఇవ్వడం జరిగింది, చెక్ చేసుకోండి మీరు కూడా. సో మరొకసారి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. సో ఫిజికల్ ప్రోగ్రెస్ అనేది మనకు జియో ట్యాగింగ్ అనేది చేసింటారని చెప్పేసి అన్నాను కదా. సో మనకి హౌస్ అనేది ఇక్కడ ఫోటో జియో ట్యాగింగ్ అనేది చేసింటారండి. సో చూడండి, ఇక్కడ మనకి జియో ట్యాగింగ్ చేసినట్టు ఫోటో అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది. సో ఈ విధంగా ఎవరైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హౌసింగ్ అప్లై చేసినారో వాళ్ళు రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటే కూడా ఈ విధంగా మీకు శాంక్షన్ అయిందా లేదా అని చెప్పేసి కూడా తెలుసుకోవచ్చు. ఒకవేళ శాంక్షన్ అయితే మీకు అమౌంట్ అనేది క్రియేట్ అవుతుందా లేదా అని చెప్పేసి, మీ యొక్క అకౌంట్ డీటెయిల్స్ అనేది యాక్టివేట్ అయ్యాలి అని చెప్పేసి కూడా ఈ విధంగా తెలుసుకోవచ్చండి. సో ఇదండి ఏపీ హౌసింగ్ సంబంధించి అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much. జై హింద్.